అందరికీ నమస్కారం అండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు నేను వెండి కడియాల కోసం అని చెప్పి వెతుకుతున్నానని. ఇంతకుముందు ఒకళ్ళు మన ఫ్యామిలీ మెంబర్సే కామెంట్లో కూడా పెట్టారు, మీరు Tenali వెళ్తే ఎంఎం సిల్వర్స్లో ఈ కడియాలు ఉన్నాయమ్మా చూసుకోండి అని చెప్పి. ఇప్పుడు నేను Hyderabad వచ్చాను కదండి. Hyderabad లో రీసెంట్గా ఎంఎం సిల్వర్స్ వాళ్ళు కొత్తగా న్యూ షోరూమ్ని ప్రారంభించారనమాట అండి. సరే ఇక్కడే Hyderabad లో చూద్దాము అని చెప్పి షోరూమ్కి వెళ్ళాము. అసలు అవేం వస్తువులండి, నేను ఎప్పుడు కని విని ఎరగని వెండి వస్తువులన్నీ అక్కడ ఉన్నాయి. అసలు చూసి నా ఆలోచన ధోరణినే మార్చేసుకున్నాను అనమాట. అంత అద్భుతంగా ఉన్నాయన్నమాట. నేను ముందే ఫోన్ చేశాను అనమాట వారికి, కడియాలు ఉన్నాయా అండి అంటే, ఉన్నాయి మేడం మీరు రండి తప్పకుండా అని చెప్పారు. అట్లానే మన గురించి కూడా తెలుసుకున్నారు. మేము వెళ్ళిన సందర్భంగా వాళ్ళు కొత్తగా అయ్యప్ప స్వామి వెండి పుస్తకాన్ని కూడా లాంచ్ చేయించారనమాట మా చేత.
మనది Tenali లో ఫస్ట్ స్టోర్ అనేది ఉంది.
అవునండి.
సో Hyderabad లో కస్టమర్స్ చాలా రిక్వెస్ట్ చేయటం వల్ల, ఇక్కడ కూడా ఆడియన్స్ చాలా లైక్ ఉండటం వల్ల మనం ఇక్కడ టూ మంత్స్ బ్యాక్ ఒక స్టోర్ అనేది ఓపెన్ చేసాం.
టూ మంత్స్ అయిందండి. okay అండి.
Yes yes ma'am,
ఓకే అండి.
Congratulations అండి.
thank you thank you ma'am. So మీరు రావటం వల్ల మేము ఒక బుక్ అనేది కూడా లాంచ్ చేయబోతున్నాం మ్యామ్ ఇవాళ, సిల్వర్ కోటెడ్ అయ్యప్ప స్వామి పూజా విధానం మ్యామ్.
Congratulations. అవును. అయ్యప్ప స్వామి పూజా విధానం పుస్తకాన్ని మా చేతుల మీదుగా ఆవిష్కరించడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అండి. ఇప్పుడు కొత్తగా రిలీజ్ చేశారంట ఈ బుక్స్. వన్స్ ఒకసారి ఈ పుస్తకం తీసుకుంటే అయ్యప్ప దీక్ష తీసుకుంటారు కదండి, వాళ్ళకి ఎప్పటికీ ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. లైఫ్ లాంగ్ ఆ బుక్ అలానే ఉంటుంది, సిల్వర్ బుక్ కదండి. అలానే రకరకాల తులసి మాలలు చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట అండి. అందులో వేసుకునే లాకెట్లు కూడా గణేశుడు, కుమారస్వామి ఇద్దరూ కలిసి ఉన్నట్లుగా, అంటే అయ్యప్పలు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలాంటివన్నీ కూడా చాలా యూనిక్గా అనిపించినాయి. ఇటువంటి దీక్షా వస్తువులన్నీ కూడా మా చేతుల మీదుగా ప్రారంభించడం చాలా సంతోషంగా అనిపించింది అనమాట అండి. ఓహ్!
ఓహ్!
ఇద్దరు బ్రదర్స్.
బ్రదర్స్. ఇది ఎక్కడ చూడలేదు.
ఎక్కడా చూడలేదు నేను.
ఇది కొత్త కలెక్షన్ మనం దసరా సేల్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ఒక ఆఫర్ అనేది పెట్టాం దసరాకి.
అవునండి. అవును.
లైక్ ఈ మంత్ ట్వంటీ ఎయిత్ నుంచి వచ్చే నెల ఫోర్టీన్త్ వరకు ఈ ఆఫర్ అనేది స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే అండి. ట్వంటీ ఎయిత్
Like every twenty five thousand purchase పైన ఒక గోల్డ్ కాయిన్ అనేది ఉచితం మ్యామ్.
ఓహ్!
ఓహ్!
సిల్వర్ కొంటే గోల్డ్.
ఇదండి.
ఎక్కడైనా
గోల్డ్ కాయిన్ ఉచితం.
అదని సిల్వర్ ఇస్తారు.
గోల్డ్ కొంటే సిల్వర్ ఇస్తారు. ఇక్కడ సిల్వర్ కొంటే గోల్డ్ ఇస్తున్నారు.
గోల్డ్ ఇస్తున్నారు.
Yes yes like every fifty థౌసండ్కి two coins and one ల్యాక్కి four coins లాగా.
good. Good. ఓకే అండి.
ఓకే. అంటే every twenty five thousand purchase పైన ఒక gold coin వస్తుంది.
Yes yes yes
ఓహ్! Super.
చాలా బాగున్నదండి.
okay, ఇది Tenali మరియు Hyderabad రెండు స్టోర్స్లో అవైల్ చేసుకోవచ్చు.
రెండు స్టోర్స్‌లోనూ వస్తుందండి. అలానే ఎక్కడి నుంచైనా పర్చేస్ చేయొచ్చా అండి?
ఎస్ ఎస్ ఎక్కడి నుంచైనా పర్చేస్ చేసుకోవచ్చు.
ఆన్‌లైన్ ఫెసిలిటీ ఉందా అండి?
ఎస్ ఎస్ మ్యామ్, ఎవరైనా రాని వాళ్ళు ఉన్నా, ఎవరైనా లేకపోతే యూఎస్ నుంచి ఎవరైనా కొనాలనుకున్నా, లైక్ మనం వాళ్ళకి వీడియో కాల్ షెడ్యూల్ చేసుకొని మనం ఏ ప్రోడక్ట్ అయినా చూపించి షిప్పింగ్ అనేది చేయొచ్చు.
ఆహా! ఓకే అండి.
అండ్ ఎవ్రీ వాళ్ళకి కూడా ఆన్లైన్ పర్చేస్ కూడా మనకి కాయిన్ అనేది ఇస్తాం gift
ఓహ్!
Okay.
purchase.
ఓహ్! Good.
Yes
ఆన్‌లైన్‌లో కూడా.
గుడ్
yes yes
okay.
అండి.
ఓకే.
And world wide shipping available అండి మన దగ్గర.
ఓకే.
మేము వచ్చేసరికి సిల్వర్లో చాలా రకాలైన వెరైటీస్ అనేది తీసుకొచ్చాం. సో ఒక స్టోర్ టూర్ అనేది మీరు కూడా చేయండి మేడం.
తప్పకుండా అండి.
ఓకే
మొత్తం అంతా ఒకసారి చూసేసి వచ్చేద్దాము.
హ్మ్.
పదండి.
ఓకే
వుడ్ అండి, వుడ్ మీద సిల్వర్ వస్తుంది, ప్యూర్ త్రిబుల్ నైన్ సిల్వర్ వస్తుంది.
ఓ ఓహో, ఇదంతా డిన్నర్ సెట్
మనం డిన్నర్ సెట్స్ చూస్తాము. ఇది డైనింగ్ సెట్.
చాలా బాగున్నదండి. ఇది బతుకమ్మ అంటండి. నేను ఎక్కడా చూడలేదండి ఇలాగ సిల్వర్ బతుకమ్మ. అట్లనే ఇవి దాందియా స్టిక్స్ అండి.
Yes madam.
<chuckles> బావుంది.
దాందియా స్టిక్స్ గిఫ్టింగ్ కోసం ఇప్పుడంతా.
దసరాకి సంబంధించి గిఫ్ట్ పర్పస్గా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ నవదుర్గా స్తోత్రం.
వెండి పేపర్ మీద, వెండి పేపర్ మీద ఇప్పుడు అందరూ కూడా రిటర్న్ గిఫ్ట్గా కూడా ఇవి ఇస్తున్నారు.
అవునండి, సింహాసనం మేడం,
సంజు
వావ్!
దేవుడి విగ్రహాలు అలా పెట్టుకునేది.
అన్ని పెట్టుకోవటానికి సింహాసనం. ఇవి అన్ని సైజెస్లో కూడా ఉన్నది.
అవునండి, మినిమం మీకు ఫోర్ హండ్రెడ్ ఫోర్ గ్రామ్స్ నుంచి వస్తాయి
ఓ ఇవన్నీనండి
గిఫ్ట్ ఆర్టికల్స్ అండి.
ఆ గిఫ్ట్ ఆర్టికల్ లాగా.
గిఫ్ట్ ఆర్టికల్స్. ఇంకా రకరకాల వెరైటీస్ అన్నీ ఉన్నాయి.
ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్స్ అండి.
Pen, silver pen.
ఓ
ఆ సిల్వర్ కోటెడ్ పెన్ మేడం. వీటిల్లో కూడా మీకు డిఫరెంట్ కలెక్షన్ ఉంది.
సింహాసనాలు ఇప్పటి వరకు మనం పెద్దవే చూసాం కదా సంజు, చిన్న సింహాసనం.
ఆ! క్యూట్ ఉంది.
ఇది అప్రాక్సిమేట్గా ఇది ఎంత ఉంటుందండి?
ఓన్లీ
ఇది ఓన్లీ సెవెంటీ గ్రామ్స్లోనే వస్తుందండి మందిరం. కూడా సింహాసనం అండి.
సింహాసనమే. ఈ ఈ సింహాసనం మోడల్ బాగుంది. ఇవి కూడా అట్లా.
ఇంకా లెగ్స్ లాగా విడిగా రాకుండా జస్ట్
ఈ బేబీస్గా చిన్న వెండి గాలిపటం, వెండి దారప్రేలు
ఆ గిలక్కాయలు మేడం, చిన్నపిల్లలు.
చక్రం.
చక్రం.
ఇది బుట్ట అని ఇప్పుడు పెడుతున్నారు కదా! బియ్యం వేసి అవి అవే
అవునవును.
వకులాదేవి బుట్టలు మేడం.
ఓహో!
చిన్న అన్ని గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగున్నాయండి. ఓకే. తులసి కోట చూసారా, బిగ్ సైజ్, చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు వీళ్ళ దగ్గర ఉన్నది. ఇదిగోండి, ఇది ఒక సైజు.
ఇది రిమూవబుల్ మేడం, మనం క్లీన్ చేసుకోవడానికి కానివ్వండి అట్లా పెట్టుకోవచ్చు.
ఇదే ఓకే అండి, అంతా ఈజీ ఉంటుంది. ఓకే అండి. ఇవి ఫ్లవర్ వాజులు ఏంటండి?
ఇది ఫ్లవర్ వాజ్ వచ్చేసరికి మనకి వుడ్ మీద కార్వింగ్ లాగా వస్తుంది.
సిల్వర్.
కార్వింగ్ లాగానా?
అవునండి, చాలా లైట్ వెయిట్లో వస్తుంది.
ఓకే అండి. ఓకే అండి. ఇవి మనం అభిషేకం చేసుకోవటానికి వీలుగా ఇవి వాడతారు, దేవాలయాల్లో ఎక్కువ యూజ్ చేస్తారు.
అవును, దేవాలయాల్లో అట్లా
తర్వాత మన తోరణాలు, ఇవి సిల్వర్
తోరణం.
సిల్వర్ తోరణం
తోరణాలు ఇప్పుడు ఎక్కువగా పూజా మందిరానికి కడుతున్నారు కదా ఈ తోరణాలు. అభిషేకం చేస్తారు సంజయ్ వీటితోటి.
ఓహ్! కొబ్బరికాయ చూడు. కొబ్బరికాయ.
ఓ వెండి కొబ్బరికాయ.
<chuckles> ఆ!
మ్యారేజెస్కి అట్లా పెడతారు కదా మేడం.
అవునండి. ఇది ఎంత ఉంటుందండి?
ఓహ్! వెయిట్.
ఓన్లీ హాఫ్ కేజీలో వచ్చేస్తుంది మేడం. Half K G puja set madam, with gold polish వస్తుంది.
half కేజీలో వచ్చింది ఇవి. ఓకే అండి. అయితే మామూలు వాటికి గోల్డ్ పాలిష్ వాటికి ప్రైస్లో ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా అండి? ఏముండదు.
ఎంతో వేరియేషన్ రాదు మేడం.
ఓకే అండి.
మార్కెట్తో పోల్చుకుంటే the best price ఇస్తాం, క్వాలిటీ కరెక్ట్గా ఉంటుంది, వర్క్ ఇంకా సూపర్ వస్తుంది మేడం.
ఓకే అండి.
ఈ స్టైల్ ఎక్కడా చూడలేదు కదమ్మా!
ఓకే అండి. చూడలేదు ఇది. అదే ఈ కాంబినేషన్ బాగుంది.
బావుంది. ఎంత
వా
ఇది అష్టలక్ష్మి బిందె అండి.
వావ్!
అష్టలక్ష్మి బింది
అష్టలక్ష్ములు కూడా ఎనిమిది అవతారాలు, ఎనిమిది.
ఎనిమిది ఎంబోజ్ అయ్యి ఉన్నాయి అన్నీ కూడా.
అవును
ఇదిగో ఫ్రంట్కి ఎంబోజ్ అయ్యి ఉన్నారనమాట.
హ్మ్.
చాలా వెయిట్ కూడా ఉన్నది, బాగుంది. ఈ స్టాండ్ కూడా కలిపి తీసుకోవచ్చు.
అవును,
ఇంకా అసలు సూపర్ సెట్.
సూపర్‌గా ఉంది చూడ్డానికి.
అసలు ఇవేం వెరైటీస్. పూల బుట్టలు మామూలు ఏ తెలుసు మనకి ఇప్పటి వరకు. ఇది చూడండి,
దశావతారం వస్తుంది.
దశావతారాలొచ్చినాయి.
చుట్టూ దశావతారాలతో పూల బుట్ట, చాలా యూనిక్గా ఉన్నదండి.
Fruit bowl madam,
Fruit bowl table మీదకి కొంచెం పెద్ద సైజు సింహాసనం. ఇది ఒక మోడల్లా ఉంది సింహాసనం, నెమల సింహాసనం లాగా.
మందహాసం.
ఇది ఎంత వెయిట్లో ఉంటుందండి?
ఇది మనకి ట్వెల్వ్ హండ్రెడ్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
లైట్ వెయిట్లానే ఉన్నది కానీ హెవీగా అనిపిస్తుంది.
లైట్ వెయిట్.
ఇదిగోండి,
చాలా సైజ్ కూడా పెద్దగా వచ్చింది.
ఇవి సిల్వర్ ఫోమింగ్ అండి ఇవి.
అవునండి, వుడ్ మీద సిల్వర్ ఫోమింగ్ వస్తుంది.
ఓకే ఓకే అండి, పీస్ కాస్టే.
ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ మేడం. ఇదితో పీస్ కాస్టే వస్తుంది మేడం.
ఓకే అండి,
ఆ బైబ్యాక్ ఏంటంటే మనకి సెవెంటీ పర్సెంట్ దాకా రివాల్యూ వస్తుంది.
ఓకే అండి, okay.
Yes madam, total silver
silver hand బ్యాగులు ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదండి.
విత్ యాంటిక్ కావాలంటే యాంటిక్
గోవు
కృష్ణుడు
ఉన్నాయి, gold polish, gold polish
Krishnaiah
మామూలు gold with
with enamel వస్తుంది
enamel
silver colour, ఇది వచ్చి
యాంటిక్.
Antique silver.
Antique silver.
ఇది మొత్తం కొన్నాను.
ఇవి ఎంత వెయిట్ ఉండొచ్చండి?
ఇవి మనకి అప్రాక్స్గా మీకు త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ అండి.
సంజయ్ కొబ్బరికాయలోనే ఇదిగో డిజైన్స్ చూడు ఎంత బాగున్నాయో, ఇవి భలే
ఆ, కమలాలు అవన్నీ.
దాని మీద ఫోటో కూడా యాడ్ చేసుకోవచ్చు అండి.
బాగుంది. ఓహో, దీని మీద మన ఫోటో లామినేషన్ చేయించుకోవచ్చు అనమాట.
ఓ అవునా?
అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురుది. బూడిద గుమ్మడికాయ పెళ్ళిళ్ళలో గృహప్రవేశాల్లో వాడతారు అనమాట.
బూడిద గుమ్మడి.
అది చూడండి ఎంత అందంగా ఉన్నాయి, భలే యూనిక్గా ఉన్నాయండి ఇవన్నీ,
యూనిక్ ఐటమ్స్ చాలా.
చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. సిల్వర్లో ఎక్కడా చూడనంత యూనిక్ కలెక్షన్ ఇక్కడ ఉండేసరికి నాకు అసలు కళ్ళు చెదిరిపోయినాయండి. ఏంటంటే గాజు గ్లాసులకి కప్పులకి కూడా సిల్వర్ టచ్ అనమాట. అంటే వెండి తొడుగులాగా ఉండవు, దానికి డిజైన్ చేశారు వెండితోటి, ప్యూర్ సిల్వర్ తోటే అనమాట అండి. డిన్నర్ సెట్లకి, అలానే మంచినీళ్ళు తాగే వాటర్ జగ్గులకి మనం తిప్పుకునే పంపు ఉంటుంది కదా, ఆ పంపు అవన్నీ కూడా వెండియి. అలానే వెండి బాటిల్స్ కూడానండి, జ్యూసర్లాగా, అంటే ఈ వీటిలో జ్యూసు మంచినీళ్ళు వాడేవి జగ్గులు మగ్గులు గుమ్మడికాయలు, అసలు ఒక్కటేంటండి అంత వెండి మయం అనమాట అండి. అసలు ఇన్ని వెరైటీస్ నేను ఎక్కడా చూడక ఒకేసారి చూసేసరికి నాకు ఎంత ఆశ్చర్యం వేసిందోనండి. ఆఖరికి సాల్ట్ పెప్పర్ వేసుకునే బాటిల్స్, ఆయిల్ వేసుకునే బాటిల్స్, జామ్ వేసుకునే బాటిల్స్ అన్నిటికీ కూడా ఇలా సిల్వర్ తొడుగుల్లాగా అట్లా ఇచ్చారనమాట అండి. ఇదైతే పిల్లలు ఆడుకునే చిన్ని చిన్ని బొమ్మలు ఉంటాయి చూడండి, అవి కిచెన్ సెట్ అంతా ఉంది. ఇవి పెళ్లిలో బహూకరిస్తూ ఉంటారంటండి. అట్లనే పిల్లలు ఎవరన్నా చిన్నపిల్లలకి ఓణీల ఫంక్షన్లో అలా కూడా ఇవన్నీ బహూకరిస్తూ ఉంటారట, గిఫ్ట్గా ఇస్తూ ఉంటారంటండి. మొత్తం పైపు, బావి, బకెట్టు, వంట చేసుకునే ఈ కుక్కర్లు అన్నీ కూడా వెండితో చేసినవి అనమాట అండి. అట్లనే మ్యూజికల్ ఐటమ్స్, ఆఖరికి మేకప్ కిట్ కూడా వెండిదేనండి. ఇగో ఈ బాక్స్లో ఉన్నది మేకప్ కిట్ అనమాట. ఇన్ని వెరైటీస్ నేను ఎక్కడా చూడలేదండి.
ఇక పూజా మందిరంలో పెట్టుకునే దేవతా విగ్రహాలు అయితే చెప్పక్కర్లేదండి, ఎంత డీటెయిల్డ్గా ఎంత అందంగా ఉన్నాయో. ఇవి సిల్వర్ విత్ యాంటిక్ పాలిష్ వల్ల ఎప్పుడూ ఇలానే ఉంటాయంటండి. అంటే బ్లాక్గా అయిపోవటం అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఉంటాయంట. అట్లానే ఈ విగ్రహాల మీద స్టోన్ వర్క్ తోటి ఉన్నాయండి, అవి ఇంకా బాగున్నాయి అన్నమాట. నేను ఎక్కడా చూడలేదండి. అంటే ఇప్పటి వరకు వెండి విగ్రహాలను చూస్తూ ఉన్నాం, ఏ సేవ పరివారం అని, అది ఇది అని కాదండి. మనకి ఏ దేవతా ప్రతిమ కావాలన్నా అన్ని వెరైటీస్ ఉన్నాయి. రకరకాల పూజా మందిరాల సెట్లా ఉన్నాయి. అట్లానే ఇట్లా సెట్గా కూడా, అంటే విత్ ట్రేతో సహా, అంటే ఒక పీఠం లాంటి దాంతో కూడా వచ్చేసేసి ఉన్నాయి. అలానే మన గౌరమ్మ సెట్లు ఇత్తడి ఉన్నాయి కదా మన ఇంట్లో, అలానే అవి సిల్వర్లో లైట్ వెయిట్లో కూడా ఉన్నాయండి. ఇక కామధేను అని, కల్పవృక్షం అని, స్వామివారి విగ్రహాలు, బంగారు పూతతో ఉన్న విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట అండి. ఇవి సిల్వర్వే, సాధారణంగా పోదంటండి. ఇన్ కేస్ కొన్ని సంవత్సరాల తర్వాత ఈ గోల్డ్ లైట్ అయినా వాళ్ళే వేయించి ఇస్తారటండి. అట్లనే మంచినీళ్ళ బాటిల్స్ కూడా వెండియేనండి. ఏమండి ఇంత కలెక్షన్ చూడటం మాత్రం నేను ఇదే ఫస్ట్. నేనైతే ఆశ్చర్యంతో తల మునకలైపోయానంటే నమ్మండి. ఇక దీపాలైతే మన ఇంట్లో ఉన్న అన్ని రకాల ఇత్తడి దీపాల మోడల్స్ అన్నీ వెండి దీపాలు ఉన్నాయండి. కమలం దీపాలు అవన్నీ పెడతాం కదా, అవి కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద ఇట్లా స్తంభం దీపాలు ఉన్నాయి. వాటికి కూడా స్టోన్స్ టచ్ ఇచ్చారనమాట అండి. కొన్ని పైన పీకాక్స్ అన్నిటికీ స్టోన్ వర్క్ వచ్చింది. అలానే ఇక అన్ని పసుపు కుంకుమ ఇటువంటివన్నీ వేసుకునే జార్స్ కూడా ఇలా వెండి డిజైన్ చేసి ఉన్నాయి. ఈ మల్టీపర్పస్ ఎట్లా అయినా వాడచ్చు ఆ బాటిల్స్. ఇక బిందెలు అయితే అండి కేవలం అష్టలక్ష్ములయే చూసాం కదా ఇప్పటి వరకు. సన్న వర్క్ వచ్చి లక్ష్మీ బాలాజీ, పైన బాలాజీ దిగువన లక్ష్మీదేవితోటి ఉన్న ఈ బిందెలైతే ఎంత అందంగా ఉన్నాయోనండి. అట్లానే బిందెల్లో శంఖచక్ర నామాలు వేయించి ఇట్లా రకరకాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. దీపాల్లో కుందుల్లో ఇన్ని రకాలు ఉన్నాయా అని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా డీటెయిల్డ్గా చూస్తూ ఉన్నాను అనమాట అండి. అంటే ఇవి మనకి చూడటం ద్వారా కూడా ఎంతో ఆనందం కలుగుద్ది అని అనిపించింది. అలానే ఇంట్లో మన పూజా మందిరంలో అన్నీ మార్చేసేసుకుని మొత్తం వెండి సెట్టు పెట్టేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది అనమాట అండి. నెమ్మదిగా ప్లాన్ చేసుకుందామండి. తులసమ్మ దగ్గర పెట్టుకునే దీపాలు ఎన్ని రకాలు ఉన్నాయోనండి. అలానే మన దగ్గర ఉన్న కమల దీపాలు, శంఖ దీపాలు, శంఖచక్ర దీపాలు అన్నీ కూడా సిల్వర్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడాని అంటే ఇవన్నీ గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగుంటాయి. ఈ పూజ తాళి అయితే చాలా డిఫరెంట్గా ఉన్నది. ఆ చెక్కుడు అనమాట అండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. గిఫ్టింగ్ పర్పస్కి అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. అంటే డ్రై ఫ్రూట్ బాక్సులని ఇట్లా ఒక్కొక్క ఫ్లవర్ ఇస్తున్నారు కదా అవి. ఈ దీపాలు చూడండి, అడుగున వుడ్ తోటి వచ్చి వుడ్ స్టాండ్ వచ్చి పైన సిల్వర్ దీపం. ఇవి తక్కువలో వస్తాయంటండి. అందువల్ల గిఫ్టింగ్ పర్పస్గా బాగా ఉపయోగపడతాయి అని చెప్పారు. అట్లానే ఇప్పుడు నూట ఎనిమిది పువ్వులు పూజ చేసుకోవటానికి వీలుగా స్టాండ్ లాంటిది కూడా వస్తుంది కదండి. అది వీరి దగ్గర రకరకాల పూజకి ఉపయోగించే పువ్వులు నూట ఎనిమిది పువ్వులు ఉంటాయి కదండి. అందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. మనకి ఫిఫ్టీ గ్రామ్స్ దగ్గర నుంచి అప్ టు ఇక మన ఇష్టం ఒక కేజీ వరకు పెట్టుకున్నా సరే పువ్వులు ఉన్నాయన్నమాట. చిన్ని చిన్ని బంగారం పువ్వులు పెట్టుకోవటానికి స్టాండ్ చూడండి, పైన విగ్రహం మార్చుకుంటూ ఉండొచ్చు. పువ్వుల్ని చక్కగా ఇలా పెట్టి పూజ చేసుకోవచ్చండి. ఇక అరటి చెట్లు అవి గోల్డ్ ప్లేటెడ్గా ఉన్నాయి. ఇవన్నీ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయన్నమాట. పెద్ద సైజు ఏమో ఇంట్లో కనుకోండి, చిన్న సైజువి గిఫ్టింగ్కి. పైగా ఈ ఆకులు అరటి గెల ఇవన్నీ కూడా డిటాచబుల్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట అండి. మళ్ళీ వాటిని మనం జాగ్రత్తగా సెట్ చేసుకోవచ్చు. ఇక గిన్నెలు, చిన్న చిన్న గంధం గిన్నెలు, ఇంట్లో వాడే గిన్నెలు, కిచెన్ గిన్నెలు లాంటివి కూడా ఉన్నాయండి. నాకు అన్నిటికన్నా ఆశ్చర్యం కలిగించింది ఏంటో తెలుసా అండి, కిచెన్లో డబ్బాలు ఉంటాయి చూడండి. మా ఇంట్లో స్టీల్ డబ్బాలు ఉంటాయని చూపిస్తానే, ఆ డబ్బాలన్నీ కూడా వెండిలో ఉన్నాయండి. ఇవి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారంట. అంటే హాఫ్ కేజీ, కేజీ, కేజీన్నర పట్టేవి అట్లా సైజుల వారీగా ఉన్నాయన్నమాట. అలానే ఈ డబ్బాలు ఎన్ని కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయంటండి. అంటే పెళ్ళిలో వెండి ఇన్ని కేజీలు అని ఇస్తారు కదా, మన ప్రాంతంలో కొంచెం తక్కువ ఇచ్చిన వేరే ప్రాంతాల్లో వెండి చాలా ఎక్కువ ఇస్తారండి. ఇలాగ కిచెన్కి కావాల్సినవి అన్నీ కూడా సిల్వర్లో ఉండటం మాత్రం నేను ఇదే ఫస్ట్ చూడటం కదా, అందువల్ల చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇక పిల్లలకైతే సిప్పర్ బాటిల్స్, ఇట్లా మగ్గువి, రకరకాల డిజైన్స్వి అన్నీ ఉన్నాయి. చిన్న బాటిల్స్, మంచినీళ్ళ బాటిల్స్, హెయిర్ ఆయిల్ బాటిల్ కూడా సిల్వరేనండి. ఇక పలకలు, బలపం పెట్టుకునే ఒక క్యాప్ లాంటిది కూడా ఉన్నదనమాట అండి. అంటే ఇవన్నీ కూడా అక్షరాభ్యాసానికి గిఫ్టింగ్గా ఇవ్వటానికి అలా అనమాట అండి ఇవన్నీను. ఇక పూజలో ఉపయోగించటానికి అష్టోత్తర శతనామావళి చేసుకోవటానికి వీలుగా నూట ఎనిమిది అక్షంతలండి, నూట ఎనిమిది గాజులు, నూట ఎనిమిది పువ్వులు, నూట ఎనిమిది కాసులు, ఇట్లా నూట ఎనిమిది కాదండి వెయ్యి ఎనిమిది కూడా, అంటే అష్టోత్తర శతనామావళి చేస్తూ ఉంటాం కదా, దానికి కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈ అక్షంతలు కూడా నాకు చాలా బాగా నచ్చినాయండి. ప్యూర్ సిల్వర్ అనమాట, గోల్డ్ కోటెడ్ ఉన్నది.
మొత్తం మీకు వుడ్ మీద కార్వింగ్ వస్తుందండి, సిల్వర్ వస్తుంది, ప్యూర్ ట్రిపుల్ నైన్ సిల్వర్.
ఓకే అండి, వుడ్ మీద. ఓకే అండి, ఓకే అండి.
ఇది మనకి త్రీ ఇన్ వన్ గా కూడా వాడుకోవచ్చు మేడం.
అంటే ఇవి డిటాచబుల్ అనమాట, వచ్చేస్తాయి అనమాట.
ఆ డిటాచబుల్. దీన్ని మనం ఏదైనా లాంగ్ ట్రిప్ తీసుకెళ్లాలన్నా కూడా చాలా సేఫ్ అండి.
ఇదిగోండి ఇలాగా. ఓకే అండి.
దేనికి అది ఇండివిజువల్ గా ఓపెన్ చేసేసి ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు.
ఆహా, ఇలాగా డిటాచబుల్. ఓకే అండి, ఓకే అండి. ఇదంతా ఎయిట్ ఎంత వెయిట్ ఉండొచ్చండి?
One point five KG ఉంటుంది ma'am. One point five K G with original teak వుడ్తో మొత్తం క్లాడ్ అయి వస్తుంది మీకు.
ఇది మాకు కావాల్సిన సైజుల్లో కూడా ఉంటాయా అండి?
ఎస్ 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 అండ్ ఇది
మీకు ఏ టైప్లో కావాలన్నా చేసుకోవచ్చండి.
కస్టమైజేషన్ ఉందా అండి ఇందులో?
Any item customization possible madam.
Okay.
And ఇది ఫోల్డబుల్ కాబట్టి మీకు వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా యూఎస్ ఎక్కడైనా తీసుకెళ్లాలన్నా ఈజీగా తీసుకెళ్ళచ్చు.
మీకు ఎట్లా
ఈ ఎలిఫెంట్లు ఏంటండి?
ఈ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. టూ థౌజండ్ నుంచే స్టార్టింగ్ వస్తాయి.
సిల్వర్వి రెడీ.
సిల్వర్ విత్ క్లాడ్ వస్తుంది,
లోపల వుడ్ అండి.
వుడ్ అండి.
ఓకే అండి.
ఇది జ్యువెలరీ బాక్స్.
చూడు, ఫోర్ కంపార్ట్మెంట్స్ ఉన్నాయి.
ఆ జ్యువెలరీ బాక్స్ మల్టీపర్పస్గా మనం ఎట్లా కావాలో ఇచ్చేసుకోవచ్చు అండి. మొత్తం వుడ్ వస్తుంది, వుడ్ మీద సిల్వర్ లేయర్ వస్తుంది
ఓకే అండి. వుడెన్ బాక్స్ విత్ సిల్వర్ అంటే గిఫ్ట్ ఇవ్వటానికి అంటండి. అందుకనే దేనికైతే ఇట్లా బాక్స్ ప్యాకింగ్తోనే వచ్చేస్తాయట. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా తాబేళ్ళు ఇటువంటివి కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఇలా ఎవరన్నా తాబేలు ఇస్తే మంచిదని అంటున్నారు కదా, ఇలానే వచ్చేస్తాయంటండి. ఆఫీసులకి ఎక్కువగా గిఫ్టింగ్కి ఇవి తీసుకుంటారంటండి. అన్నిటికీ మించి గడియారాలు కూడా సిల్వర్లో ఉండేసరికి చూసి నేను చాలా ఆశ్చర్యపోయానండి. ఇంకా అంతే.
అండి. మొత్తం వుడ్ మీద వస్తుంది. రోలెక్స్ వస్తుందండి లోపలంతా మీకు. ఆ వుడ్ మీద కార్వింగ్ వస్తుంది విత్ మార్బుల్ కూడా వస్తుంది madam,
కార్వింగ్ లోన్ అంతా కూడా స్టోన్ వర్క్.
స్టోన్స్
Stone work. Yes,
ఎంత బాగుందో చూడండి, ఎక్కడా చూడలేదండి. పెద్ద వాల్ క్లాక్ సిల్వర్ది,
ఇలాంటిది ఎక్కడా చూడలేదు కదమ్మా.
ఎక్కడా చూడలే. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
ఇంట్లో పెడితే దీని గురించి అడగకుండా ఎవ్వరు వెళ్ళరు.
ఎవ్వరు ఉండరు.
ఇది సికో బ్రాండ్ వాచ్ వస్తుందండి. దానికి చుట్టూ బోర్డర్ అంతా కూడా వెండి రేకే వచ్చేస్తుంది డైరెక్ట్ గా.
ఓకే అండి. ఇది ఇది డైరెక్ట్ అంతా అవండి.
ఇది వుడ్ అయితే కాదు, టోటల్ వెండి రేక్ వస్తుంది.
నువ్వేదో చేసావు, అలారం మోగుతుంది, నువ్వు ఆగమ్మా. అండి ఇది గిఫ్టింగ్ కోసం.
ఆ గిఫ్టింగ్ పర్పస్ మేడం. ఇది మనకి pure twenty four carats gold తో వస్తుందండి.
ఓకే అండి. ఇదంతా ఇది కూడా గిఫ్టింగ్ కోసం.
ఇది కూడా గిఫ్టింగ్ పర్పస్ అండి.
గోల్డ్ అండి ఇదిలో ఉన్నదంతా. ఇదిగో twenty four గోల్డ్.
Total twenty four carats gold అండి.
ఇదంతా గిఫ్టింగ్ కోసం. పూజా మందిరంలో ఇప్పుడు అందరూ ఒకే ఫోటో పెట్టేసుకుంటున్నారు కదా, ఇలా చూడండి.
అందరి దేవుళ్ళని కలిపి
ఈ ఫొటోస్ మాకు కావాల్సినట్టు కూడా కస్టమైజ్ చేస్తారా అండి?
ఎస్ ఎస్ మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో కస్టమైజేషన్ అవుతుంది.
కస్టమైజ్.
పీట చూసావమ్మా,
పీటలు పీటలు చూడండి ఎంత బాగున్నాయో.
వెండి.
Silver రేకుతోటి సిల్వర్.
Original teak wood ma'am, total original teak wood పైన సిల్వర్ వస్తుంది మ్యామ్. ఇది సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది పెద్ద పీటలు అనేవి మీకు.
ఓకే,
ఓకే అండి. సంజయ్ ఇక్కడ పీటలు చూస్తున్నాం, అక్కడ చూడు కుర్చీలు చూడు.
హాల్లో ఇలాంటి రెండు చైర్లు వేస్తే దాంట్లోనే కూర్చుంటా అంటారు.
అందరూ వచ్చి అందులోనే కూర్చుంటారు. కుర్చీలు, పీటలు, dining table set, sofa set, ఉయ్యాల ఇటువంటివన్నీ కూడా వెండిలో చూడటం నేను ఇదే ఫస్ట్ అనమాట అండి. ఈ పూజా పీట చూడండి ఎంత బాగున్నదో. ఇది ముక్కాల పీటగా కావాలన్నా చేయిస్తారంటండి, నేలపీటగా కావాలన్నా కూడా చేయిస్తారు. పూజకి కానీ ఏ ఫంక్షన్స్కైనా వాడుకోవటానికి వీలుగా ఇటువంటి పీటలు కానీ, అంటే ఎక్కడా చూడని యునిక్ అన్నీ కూడా ఉన్నాయండి. అన్నిటికీ మించి మనకు బాగా ఇష్టమైంది పూజా మందిరంలో ఫోటోలండి. ఆ ఫోటోలు ఉన్నాయండి, అసలు కళ్ళు తిప్పుకోలేమన్నమాట, అంత బాగున్నాయండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా పూజా మందిరాన్ని మార్చుకుందామని అనుకుంటుంటే విజయదశమి రోజున మార్చుకోండి. అలానే పాత ఫోటోల్ని తీసి కొత్తవి పెట్టుకుందాం అనుకునే వాళ్ళు సిల్వర్ ఫోటోల్ని పెట్టుకోండి. మామూలు క్యాలెండర్ ఫోటోలు కూడా మనకి మూడు వందలు, ఐదు వందలు ఆ పైన వేలల్లో అట్లా ఉన్నాయి కదండి. ఈ సిల్వర్ ఫోటోలు, గోల్డ్ కాంబినేషన్ ఫోటోలు చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. సింగిల్ ఫోటోలు కావాలన్నా ఉన్నాయి, అన్ని దేవుళ్ళు కలిపిన ఒకే పెద్ద ఫోటోగా కావాలన్నా ఉన్నాయి. వారి నెంబర్ ఇస్తున్నాను. ఆల్ ఓవర్ షిప్పింగ్ ఉన్నది కాబట్టి మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ పెద్ద ఫోటో ఉందనుకోండి, పన్నెండు దేవుళ్ళు ఉన్నారు కదా, ఇదైతే పదిహేను వేలు అంటండి. మనకి కస్టమైజ్ కూడా చేసిస్తారు. అట్లానే మన పూజా మందిరం మెజర్మెంట్స్ని బట్టి కూడా ఎన్ని ఫోటోలు పడతాయి అన్నది కూడా మనం మెజర్ చేసుకోవచ్చు. ఈ చిన్న ఫోటో అనుకోండి, ఇది ఎనిమిది వందలు అనమాట అండి. సిల్వర్ ఫోటోలని ఎందుకంటున్నానంటే ఇవి మెయింటెనెన్స్ ఫ్రీ అండి. ఎప్పుడూ అలా తళతళ మెరుస్తూనే ఉంటాయి అన్నమాట. పూజా మందిరం ఎంత కళకళలాడుతూ ఉంటే మన మనసు అంత ఆనందంగా ఉంటుందండి. అంత ఆనందాన్ని ఇచ్చే పూజా మందిరాన్ని ఈ విజయదశమికి చక్కగా మార్చుకోండి. ఆల్ ఓవర్ అంతా షిప్పింగ్ ఉన్నది కాబట్టి నేను నెంబర్ ఇస్తున్నాను కదా, ఫోన్ చేసి తెప్పించుకోండి. ఒక చీర కొనుక్కున్నంత ఖరీదు లేవండి ఇవన్నీను. అందుకే ఈ దసరాకే ఒక మంచి డెసిషన్ తీసుకుని ఫోటోలన్నీ మార్చుకుని ఆనందంగా పూజలు చేసుకోండి.
ఇవి రోళ్ళు కదండి, వెండి రోళ్ళు, రోకళ్ళు ఇవి.
అవునండి, రోలు రోకళ్ళు మెచ్యూరిటీ ఫంక్షన్స్కి మ్యారేజెస్కి అట్లా వాడతారు కదా. ఇది మనం సేల్ కమ్ రెంట్కి కూడా కావాలన్నా కూడా ఇస్తున్నామండి.
ఆ, ఆ, ఆ. ఆహా, రెంట్కి కావాలన్నా ఇస్తా.
ఇప్పుడు వీడియోలు ఫోటోల్లో బాగా పడటానికి శుభకార్యాల్లో ఇటువంటివి వాడుతున్నాం కదండి. ఇది రెంట్కి కూడా ఇస్తున్నారంటండి. వారి నెంబర్ ఇస్తున్నాను కాబట్టి మీకు ఎవరికన్నా కావాలంటే చక్కగా కాంటాక్ట్ చేసి తెప్పించుకోండి.
ఆ!
చేతికర్ర ఎందుకు అనుకుంటున్నావు? పెద్దవాళ్ళకి అనుకుంటున్నావా?
అవును.
కాదు కాదు, ఇది పెళ్లిలో పెళ్లి కొడుక్కి కాశీ యాత్రకి వెళ్ళేటప్పుడు అనమాట. ఇవి కూడా రెంట్కి ఇస్తారా అండి?
ఓహోహో!
అదే సెట్ అంత.
అవును సెట్.
ఓకే.
ఇవన్నీ కూడా twenty four carats pure gold plated అండి.
gold, ఓ
ఓహ్!
ఈ ఒక్క విగ్రహాలే కాకుండా మీకు ఏదన్నా వెడ్డింగ్ కార్డుకి అట్లా కూడా యాడ్ చేసుకోవచ్చు మేడం.
గోల్డ్ ఫోటోలు. ఉమ్. ఇప్పుడు అందరూ ఇలా చేయిస్తున్నారు వెడ్డింగ్ కార్డు.
అవునండి, ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ మేడం.
ఇక లైఫ్ లాంగ్ బంగారం ప్లేటెడ్, అంటే బంగారం కార్డు మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురుది
పెళ్ళికూతురు.
అది With
With photo.
ఉంటుందన్నమాట విత్ ఫోటోతో.
ఫోటో యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎట్లా కావాలన్నా కస్టమైజేషన్ చేసిస్తాం. Gold frame madam, twenty four carats.
మొత్తం మొత్తం గోల్డ్ తోటి ఫొటోస్ అన్నమాట.
Photo.
Yes,
అంటే ఇన్నాళ్ళు మనం సిల్వర్లో మాత్రమే చూసాం కదా, ఇప్పుడు గోల్డ్లో పెట్టేసుకుంటున్నారు. ఇదిగోండి ఎంత బాగున్నాయో. కానీ సిల్వర్ కన్నా కూడా వీటిల్లో డీటెయిలింగ్ ఇంకా బాగున్నదండి.
విత్ త్రీ డి వస్తుందండి.
అదే
ఆ! ఓకే.
ఇవి త్రీ డి ఉన్నది చూసా సంజు.
ఆ! ఇదెంత బాగుంది చూడు.
అవును, Vighneshwar
సరస్వతి, I mean ఇవి ఇలా దానికి అంటుకున్నట్టు కాకుండా ఇలా ఎంబోజ్
Ganapati, లక్ష్మీదేవి ఎంబోజింగ్.
ఎంబోజ్ అయ్యే ఉన్నట్లుగా ఉంది ఫ్రంట్.
అయ్యి ఉంది.
ఇప్పుడు అందరు గిఫ్ట్ కోసం ఇవి సిల్వర్ లో ఇస్తున్నారు కదా, ఇది గోల్డ్ ప్లేటెడ్ లాగా అన్నమాట.
హ్మ్.
ఇది ఎంత ఉంటుందండి?
ఆ!
ఇది ఓన్లీ మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుందండి.
త్రీ ఫిఫ్టీకి ఇది అసలు ఇస్తే అందరూ పూజా మందిరంలో పెట్టుకుంటారు.
హ్మ్. ఇంకా మన దేవుళ్ళు కూడా ఆప్షన్స్ ఉంటారు కదండీ.
అవును, కంపల్సరీ అండి.
ఏ దేవుడికైనా.
ఇదిగో.
వెంకటేశ్వర స్వామి, వినాయకుడిని ఇవ్వచ్చు అందరికి.
ఇవన్నీ కూడా గిఫ్ట్ కోసం.
ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్స్ మేడం. మనకి స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుంచే ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్ నుంచి టెన్ ల్యాక్స్ వరకు అండి. అప్ టు మీకు ఏ రేంజ్లో కావాలన్నా కానీ పాసిబిలిటీ ఉన్నాయి.
ఇదిగో గోల్డ్ది ఒకే ఫ్రేమ్లో గోల్డ్ ఫొటోస్ అని.
ఆ! సిల్వర్‌ది పెట్టుకున్నట్టే ఇలా గోల్డ్‌ది పెట్టేసుకోవచ్చా పూజా మందిరంలో?
టోటల్
ఇప్పుడు అందరూ ఎక్కువగా ఇ- ఇవి ఇస్తున్నారు సంజు. మొన్న నాకు వినాయక చవితికి కూడా పంపించారు కదా ఇట్లా
ఆ! భగవద్గీత.
భగవద్గీత అండి ఇది.
భగవద్గీత ఇది. నాకు ఇలా వినాయక వ్రత కల్పం పంపించారు కదా ఇట్లా అన్నమాట.
ఓహ్!
ఇది గిఫ్ట్గా ఇచ్చినా చాలా బాగుంటుంది.
ఇందులో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా, సాయి చాలీసా.
అవును. ఇవి ఎంత ఉంటాయండి మామూలుగా?
ఇవి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి ma'am.
Book type five hundred అండి.
ఆ!
అదే సింగిల్ షీట్ టైప్ అయితే only fifty rupees starting.
ఇదైతే? ఆహా! షీట్ అయితే ఫిఫ్టీ రూపీసే. ఇట్లా మనకి బుక్ చేసేసి బుక్ టైప్ అయితే మాత్రం ఫైవ్ హండ్రెడ్ నుంచి.
ఫైవ్ హండ్రెడ్. శంకు చక్రనామం ఓన్లీ మనకి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చేస్తుంది.
చక్రనామ.
మొత్తం ఇదంతా కూడా ఫ్రేమ్‌తో సహా.
ఓకే.
ఓకే. ఇవి సిల్వర్ మీదేనా అండి? గోల్డ్‌లా ఉన్నాయి.
ఇవంతా కూడా సిల్వర్ మీద గోల్డ్ ప్లేటెడ్ ప్రీమియం కలెక్షన్ అండి ఇవి. విత్ కుందన్స్ వస్తుంది మేడం, సేమ్ గోల్డ్ ఉన్నట్టే ఉంటుంది.
ఆ! మొత్తం అసలు వర్క్ చూడండి. ఇవన్నీ సిల్వర్‌వే. మొత్తం డిన్నర్ సెట్ లాగా ఇదే.
మొత్తం సిల్వరే అంతే. ఇవి service tray with water glasses అండి.
వావ్! గ్లాసులు చూడండి ఎంత బాగుంది.
పూజా సెట్ ఉంది, అట్లనే వాటర్ జగ్ ఉంది, అట్లానే హ్యాండ్ బ్యాగ్ కూడా మేడం
ఒక జగ్గు. ఓహ్! హ్యాండ్ బ్యాగ్ సూపర్ ఉన్నదండి.
విత్ కుందన్స్ వస్తుంది. సూపర్ కలెక్షన్ ఇది.
ఇది సిల్వర్ వెయిట్‌లోనే ఉంటుంది కాస్ట్.
టోటల్ సిల్వర్ అండి.
అసలు వెండిలో ఇన్ని రకాల వస్తువులు ఉంటాయని, ఇంత పనితనం ఉంటుందని ఈరోజే తెలిసిందండి. నిజానికి సిల్వర్ పట్ల నాకు అంత అవగాహన లేదు. ఈ రోజు నుంచి మాత్రం నా ఆలోచన ధోరణినే మార్చేసుకున్నానండి. ఎందుకంటే గోల్డ్తో సమానంగా సిల్వర్ రేటు అంతకన్నా ఎక్కువే పెరుగుతోందండి.
అసలు మనకి
పెళ్ళిళ్ళలో, శుభకార్యాల్లో వెండి కూడా లెక్క ఉంటుంది కదండి. వెండి కూడా ఇవ్వాలి కదా. అటువంటి వెండిని ఇలా యునిక్గా ఉండేవి, జీవితకాలం ఉండే విధంగా వస్తువు రూపంలో ఇస్తే అండి చాలా బాగుంటుంది. ఇక తరతరాలు ఆ వస్తువు అలా ఉండిపోతుందని అర్థమైంది. అలానే ఇక ఈ షాప్లో నార్మల్గా వెండి వస్తువులు ఉంటాయి చూడండి, కంచాలు, పళ్ళాలు, గ్లాసులు, బౌల్స్, డిష్లు, పూజా సామాన్లు, చిన్న చిన్న చెంబులు, ఇవైతే అసలు చెప్పనే అక్కర్లేదండి. నేను నిజంగా ఇప్పటి వరకు వెండి పట్ల ఉన్న నా అభిప్రాయాన్ని తక్కువని మార్చేసుకున్నానండి, అంతే. ఎందుకంటే ఏదైనా సరే ఎవరన్నా చెప్తేనే కదా మనకి తెలిసేది, ఏదన్నా చూస్తేనే కదా మనకి తెలిసేది అని అనిపించింది. ఇది చూడండి, వెండి చాప, చాప కూడా వెండితోనే ఉన్నదనమాట అండి. అలానే ఎవరన్నా పూజా మందిరాన్ని మార్చేసుకుందాము అంటే, ఫోటోల్ని మార్చుకుందాము అని అనుకుంటుంటే సిల్వర్ ఫోటోలు కానీ గోల్డ్ ఫోటోలు కానీ తీసుకోండి. అవి ఎప్పుడు అట్లా మెరుస్తూనే ఉంటాయి, చక్కగా మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, చాలా అందంగా ఉంటాయండి. అలా అని చెప్పి మరీ టూ మచ్ కాస్ట్లో కూడా ఇవ్వండి. మామూలు క్యాలెండర్తో తయారు చేసిన ఫొటోస్నే మనం మూడు వందలు, ఐదు వందలు ఇంకా వేలు పెట్టి కూడా కొంటున్నాం కదండి. అలాంటిది సిల్వర్ ఫోటోలు ఎనిమిది వందల నుంచి స్టార్ట్ అయినాయండి. సైజ్ కూడా బాగున్నాయి. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా పూజా మందిరాన్ని అందంగా తీర్చిదిద్దుకోవాలి అనుకుంటుంటే చక్కగా వెండి ఫోటోలకి మార్చేసుకోండి. మా ఆడపడుచులందరూ కూడా త్వరలో వెండి ఫోటోలకి మార్చేసుకుంటున్నారనమాట, అందుకని చెప్తున్నాను. అలానే వీరి వివరాలన్నీ ఇస్తున్నాను నేను, ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను కాబట్టి ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. మనకి ఏం కావాలన్నా సరే కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు. మీరు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉన్నది కాబట్టి ఎక్కడి నుంచి అయినా ఆర్డర్ చెయ్యొచ్చు. వీలైతే మాత్రం షాపుకి వెళ్ళి విజిట్ చేసి చూడండి. అసలు మనకి ఒక ఐడియా వచ్చేస్తుందండి. అంటే మన దగ్గర ఉన్న అమౌంట్కి తగిన వస్తువుల్ని ఏం తీసుకోవచ్చు, అలానే ఇన్ ఫ్యూచర్ ఏం తీసుకోవచ్చు, పిల్లలకి పెట్టాలి అంటే ఎటువంటి వస్తువుల్ని కొని ఉంచొచ్చు, ఇలాంటివన్నీ ఒక ఐడియా రావాలంటే మాత్రం ఒకసారి షాపుని విజిట్ చేయాలండి. ముఖ్యంగా పిల్లలు ఉన్నవాళ్ళు, పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నవాళ్ళు పెళ్లిలో మరి వెండి కూడా ఇవ్వాలి కదండి. మనం ఇచ్చే ఆ వెండి చూసుకున్నప్పుడల్లా వాళ్ళ మనసు ఉప్పొంగిపోవాలన్నమాట. అంత ఆనందం కలగాలి అంటే మంచి వస్తువుల్ని సెలెక్ట్ చేసి ఇస్తే ఆ ఆనందమే వేరండి. సిల్వర్ ఎక్కడైనా ఒకటే కాస్ట్ అండి, కానీ దాని పనితనం, దానిలో ఉండే వెరైటీసు నన్ను అసలు నిజంగా ఒకే ఒక్క వర్డ్ ఏంటంటే మంత్రముగ్ధురాల్ని చేసేసినాయి అండి ఈ సిల్వర్ వస్తువులన్నీ. నా ఆలోచన విధానాన్నే మార్చేసినాయి అని చెప్తే కరెక్ట్గా ఉంటుందండి. ఇక ఈ కడియాల కోసం ఎన్ని చోట్ల వెతికానోనండి, ఇక్కడ ఎన్ని మోడల్స్ ఉన్నాయో. అలానే వెండి పట్ల నాకు ఒక అవగాహన వచ్చేసిందండి. నేను ఒక మంచి నిర్ణయం తీసుకుంటున్నాను అనమాట. త్వరలో అది కూడా మీకు తెలియచేస్తాను. ఆల్ ఓవర్ ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారండి, కాబట్టి మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, డిస్క్రిప్షన్లో వివరాలన్నీ ఇస్తున్నాను, కాబట్టి మీరు వివరాలు తెలుసుకోండి. వీలైన వాళ్ళు మాత్రం Tenali, Hyderabad లో ఉన్న ఎంఎం సిల్వర్స్ షోరూమ్ని ఒక్కసారి విజిట్ చెయ్యండి. నేను మా ఆడపడుచుల కోసం పూజ మందిరంలోకి ఫోటోలను ఆర్డర్ చేశాను అనమాట. మీరు కూడా విజయదశమికి ఫోటోల్ని మార్చుకునేలా ప్లాన్ చేసుకోండి. నా షాపింగ్ అంతా పూర్తి చేసుకుని హ్యాపీగా ఇంటికి బయలుదేరానండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా.